అందరికీ నమస్కారం నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ సంవత్సరం ఆంగ్ల లెక్కలో ఇది ఆఖరి మాసం అవడం ఈ మాసంలో ముఖ్యంగా మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచార ఫలితాలను మనం చూస్తున్నాం అందులో ప్రస్తుతం వృషభ రాశి యొక్క ఫలితాలను మనం చూద్దాం వృషభ రాశి వారికి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముఖ్యంగా జన్మ రాశిలో బృహస్పతి అలాగే దశమ స్థానంలో శని అనుకూలంగా వ్యవహరించడం వృషభ రాశి వారికి కలత్ర స్థానంలో రవి బుధుల సంచారం పంచమ స్థానంలో కేతు లాభ స్థానంలో రాహు అనుకూలంగా వ్యవహరించడం చేత వృషభ రాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏదైతే ఉన్నదో ఇది కలిసి వచ్చేటువంటి మాసం ముఖ్యంగా వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు తీసుకున్నటువంటి కొన్ని కఠినమైన నిర్ణయాలు అమలు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అది సత్ఫలితాలను ఇచ్చేటువంటి స్థితి కనపడుతుంది వృషభ రాశి వారు గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలు ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో ఆ సమస్యలు ఇబ్బందుల నుంచి కొంత బయటపడేటువంటి స్థితి గోచరిస్తుంది అలాగే వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో ఈ మాసంలో వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి వృషభ రాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కొంత అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది వృషభ రాశి వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధి కనపడేటువంటి మాసం వ్యాపారస్తులు వ్యాపారపరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు వ్యాపారపరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలు అనుకూలమైనటువంటి ఫలితాలు మాత్రం ఇస్తాయి వృషభ రాశి రైతాంగానికి అనుకూలమైనటువంటి మాసం వృషభ రాశి సినీ రంగం మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి మధ్యస్థ సమయం వృషభ రాశి ఐటీ రంగం మెకానికల్ వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం కొంత కలిసి వస్తుంది మొత్తం మీద వృషభ రాశి వారికి వ్యాపార పరంగా ఈ మాసం మార్పు తెచ్చేటువంటి మాసం అని మాత్రం స్పష్టంగా తెలియజేస్తున్నాను వృషభ వారు అప్పుల పరంగా ఖర్చుల పరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కొంత బయటకు వస్తారు వృషభ రాశి వారు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలని సత్ఫలితాలని ఈ మాసంలో మీరు పొందగలరని మరొక్కసారి సూచిస్తూ వృషభ రాశి విద్యార్థులకి మధ్యస్థ సమయం మాత్రం సూచిస్తున్నాను ఈ మాసంలో కొంత కష్టపడి చదివినట్లయితే వారు మరింత శుభ ఫలితాలు పొందగలరు వృషభ రాశి స్త్రీలకి కుటుంబ సమస్యలు కొంత వేధిస్తాయి కలత్ర స్థానంలో రవి బుధుల సంచారం చేత వృషభ రాశి వారికి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఇబ్బంది ఘర్షణతో కూడుకున్నటువంటి వాతావరణం మాత్రం కొద్ది మాసంలో కనబడుతోంది వృషభ వారు ముఖ్యంగా ఈ మాసాంత సమయంలో ఆరోగ్య విషయాల్లో కుటుంబ వ్యవహారాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచిస్తూ వృషభ రాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే ఆదివారం రోజు సూర్యాష్టకాన్ని పఠించండి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం శంకరాచార్యులు వారు అందించినటువంటి కనకధారా స్తోత్రం వంటి స్తోత్ర పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలను వృషభ వారు పొందుతారు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్కారం మీ చిలకమర్తి ప్రభాకర్ చెప్పవచ్చు అమ్మ